Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా Tarlupadu మండల తహసీల్దార్ జయవర్ధన్ తీరును నిరసిస్తూ శుక్రవారం స్థానికుల ఆందోళన చేపట్టారు. Tarlupadu ముస్లిం కాలనీకి చెందిన అల్లాబక్షు కుటుంబ సభ్యుల ఆందోళనకు దిగారు. 3 రోజులుగా తిరుగుతున్న తమ కుమార్తెకు నివాస ధృవపత్రం ఇవ్వడం లేదని నిరసన తెలిపారు. తెలంగాణ డిఎస్సిలో ధృవపత్రాల వెరిఫికేషన్ ఉందని చెప్పినా కూడా వినిపించుకొని తహసీల్దార్ చేసేదేమీ లేక కార్యాలయం ఎదుట నిరసనకు దిగిన బాధితులు డబ్బులు ఇవ్వనిదే ఏ పని కావడం లేదని బాధితుల ఆరోపణ.
అవినీతి ఎంఆర్ఓ! లంచం అడిగిన ఎంఆర్ఓ!
లైన్లో నిలబడండి.
ఎంఆర్ఓ! ఎంఆర్ఓ!
అయినా కూడా మీరు ఇచ్చి చేసి చేశారు. నేను పై వాళ్ళతో మాట్లాడాను. మానవతా దృక్పథంతో ఆయన సంతకం పెట్టాను.
మానవతా దృక్పథమే కానీ లేకుంటే చేసేదానికి లేదా? చేసేదానికి లేదా దానికి?
మొన్న కూడా 4 రోజులు అల్లాడిచ్చారు మా పిల్లోడు ఆర్మీ పోవాడు రేపు ఉదయానికి.
ఇదే ఇదే ఈ రోజు కాదు ఈ సమస్య ఇది.
4 రోజులు పట్టింది వాడికి సంతకం చేయడానికి.
నేను గోపి గోపి నేను మాన్యువల్ ఇది.
రాత్రి 7-8 గంటలప్పుడు అడక్క తినాలా? 7-8 గంటలప్పుడు అడక్క నువ్వు ఎంఆర్ఓ గారు కదా ఆయన, ఆయనకు తెలియదా?
మీరు ఇవ్వాల్సిన
కలెక్టర్ కాలికి వెళ్తాం మేము కాకుంటే ఆ లెక్క అనుకుంటే.
స్కూల్లో మీ స్కూలు హెడ్ మాస్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ను మీరు ఓవర్లుక్ చేసి కాదు
ఇప్పుడు ఇది ఈ రోజు మీరు ఇవ్వలేదు, ఆ పాప రేపు జాబ్ పోతుంది, ఏం చేయాలా? రెస్పాన్సిబిలిటీ ఎవరు మీరు తీసుకుంటారా? మొన్న కూడా ఎట్లా చేశారంట మొన్న వస్తే నైట్.
అంత అవసరం ఏంటి సార్ మీకు? మీరు ఇవ్వాల్సిన
కలెక్టర్ కాలికి వెళ్తాం మేము కాకుంటే ఆ లెక్క అనుకుంటే.
స్కూల్లో మీ స్కూలు హెడ్ మాస్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ను మీరు ఓవర్లుక్ చేసి కాదు
ఇప్పుడు ఇది ఈ రోజు మీరు ఇవ్వలేదు, ఆ పాప రేపు జాబ్ పోతుంది, ఏం చేయాలా? రెస్పాన్సిబిలిటీ ఎవరు మీరు తీసుకుంటారా? మొన్న కూడా ఎట్లా చేశారంట మొన్న వస్తే నైట్.
అంత అవసరం.